పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం ఉందా అంటే రాజకీయ విమర్శల విషయంలో చూసుకుంటే అది ప్రభుత్వ విమర్శ అని చెప్పేసి ప్రతిపక్షాలు చేస్తూ ఉంటాయి. కాకపోతే నిజంగా అది జరిగిందా లేదా అన్నది ఎప్పుడు తేలుతుంది అంటే వాడు వస్తే కానీ తెలియదు మనకి. సరే, వాడు వెళ్ళిన ప్లేస్ ఎట్లా ఉంది అసలు మనకి ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే అంతర్జాతీయ న్యాయాలు, చట్టాలు ఒక మనిషి ఇంకొక దేశంలో ఉంటే వాడిని ఈ దేశానికి రప్పించడానికి ఆ దేశానికి మన దేశానికి ఉన్న ఒప్పందాలు పనిచేస్తాయా లేవా అన్నది కూడా చూడాలి మనం. పోతున్నవాడు తెలివైన వాడే, రుణాలు ఎగ్గొట్టి పోయినవాడు లేదా ఒక దేశంలో షెల్టర్ తీసుకోవడానికి పోయినవాడు ఎలాంటి అసైలం తీసుకుంటాడు అనే దాని విషయంలో వాడు ఏ కంట్రీని చూజ్ చేసుకొని పోతాడనే విషయంలో వాడు మనకంటే చాలా తెలివైన వాడు ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా ఎట్లాంటి ప్లేస్లకు వెళ్తారు వాళ్ళు అని అంటే ఆ దేశానికి మన దేశానికి మధ్యలో నిజానికి ఒప్పందాలు అక్కడి నుంచి నేరస్తుల్ని ఇటు తీసుకొచ్చే ఒప్పందాలు ఉండవు. రెండవది, ఆ దేశంలో ఉన్న కోర్టులు వాడు నేరం చేశాడని చెప్పేసి నమ్మి తీరాలి. మన దేశంలో ఉన్న కోర్టులు నమ్మితే అక్కడి నుంచి తీసుకురావడం కుదరదు. మీకు మామూలుగా హిందూ వివాహ చట్టంలో జనాలు ఇక్కడి నుంచి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయి అక్కడ ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టి మగవాళ్ళు అక్కడ ఇంకో రకంగా ఉండడము, వాళ్ళ మీద కేసులు వేసినా సరే మనకి అంత తొందరగా వాళ్ళని అక్కడి నుంచి ఇక్కడికి తెప్పించేందుకు చట్టాలు ఒప్పుకోవు. జరిగిన విషయంలో నిజానికి ఇంటర్నేషనల్ చట్టాలు అట్లా ఉండడం వల్ల వచ్చిన దానివల్ల కూడా ప్రభుత్వం మీద విమర్శలు ఈజీ అవుతాయి మనకి. ఈ నేపథ్యంలో ప్రభుత్వాలు చేయాల్సిన ప్రయత్నాలు ఎట్లా ఉండాలంటే కుదిరితే ఇప్పుడున్న విమర్శలను తట్టుకోవడానికి కానివ్వండి, లేదా వీలైతే అంతర్జాతీయ నేరగాళ్ళని, ఆర్థిక నేరగాళ్ళని వీలైతే వెనక్కి తీసుకురావడానికి ఏమైనా చట్టంలో మార్పులు చేర్పులు తీసుకురావచ్చా, ఆ దేశాలతో మనం ఒప్పందాలు చేసుకోవచ్చా అని చూడొచ్చు. ప్రజలకి కేవలం బ్యాంకుల మీదే కాదు, ప్రభుత్వాల మీద, న్యాయ వ్యవస్థ మీద కూడా నమ్మకం పోతుంది. ఎందుకంటే వాడు ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరిగి న్యాయం దక్కని వాడు మామూలు ప్రజానికం ఎట్లయితే ఉంటారో, అన్యాయం చేసిన వాడికి శిక్ష పడకుండా వాడు ఏళ్ల తరబడి తప్పించుకు తిరగడం అన్నది చట్టాల్లోనే ఉంది. దురదృష్టవశాత్తు ఆ చట్టాలు ఏంటంటే 10 మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు కానీ ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు అనేది మన చట్టాల్లో చేరుతుంది. దాన్ని వెసులుబాటుగా తీసుకొని చాలామంది ఈ చట్టాల్లో ఉన్న లొసుగుల్ని ఆడుకుంటారన్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో డబ్బులున్నవాడు బలవంతుడు, రాజకీయ అధికార పార్టీలకు దగ్గరగా ఉన్నవాడు ఈ చట్టాలని ఇంకెక్కువ వాడుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అంత ఈజీగా వాడు రుణాలు ఎగ్గొట్టిపోయినా సరే వాడిని పట్టుకురావడం కానీ, వాడి ఆస్తుల్ని వేలం వేయడం కానీ అంత ఈజీగా అయ్యే పని కాదు మన దగ్గర.